Hi friends, welcome to my channel Andhra village working. ఈ రోజైతే నేను మీకు కొత్త పలుగు ఒకటి చేపించాను, అది చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇదిగో చూడండి, ఇది నా పాత పలుగు, ఆల్రెడీ అరిగిపోయింది అనమాట. కాయ గుద్దుతుంటే పగట్లేదు కాయ. అలా అని చెప్పేసి నేనైతే కొత్త పలుగు అయితే ఒకటి తెచ్చుకున్నాను, అది చూపిస్తాను చూడండి. ఇదిగోండి కొత్త పలుగు చూడండి, ఏం చూడండి ఎలా ఉందో. కాయ పొడవంగానే బద్దలైపోద్ది అనమాట. చూడండి, కొత్త పలుగు చేపించుకున్నాను, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ కింద కూడా చూడండి, కొంచెం గుబ్బ పెట్టించుకున్నాను. ఎందుకంటే భూమిలోకి వెళ్ళిన తర్వాత తేమ తగిలింది అనుకోండి, పలుగు తిరిగిపోద్ది అనమాట. చూడండి దీని గుబ్బ చూడండి ఎలా ఉందో. ఈ పాత పలుగు చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, పాత పలుగు గుబ్బ లేదు. ఇది ఎక్కడ వేసినా సరే భూమిలోకి వేసినట్టే తిరిగిపోద్ది అనమాట. పలుగు స్టాండర్డ్గా ఉంటేనే మనకు ఒలుపు పడద్దు అనమాట. లేదు అటు ఇటు తిరిగిందనుకో ఒలుపు సాగదండి. అందుకని చెప్పేసి మనం అయితే ఈ కొత్త పలుకు అయితే తీసుకున్నాము. జస్ట్ ఈ రోజునే పొద్దున్నే వచ్చాము. నిన్న పొద్దున్నే 10ంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ కొనుక్కుని వచ్చే టయానికి 10 అయింది. ఇక మార్నింగ్ లేచి మీకు చూపిస్తున్నాను. మీకు కూడా ఇలాంటి పలుగు కావాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నేను పురమాయిస్తాను మీకు. పురమాయించి మీకు అప్ చెప్తాను. పలుగు అయితే నెంబర్ 1గా ఉందండి. చూడండి, మీరే చూడండి, ఇవన్నీ చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, గుద్దితే ఇక్కడికి మొత్తం కాయ బాగా సాగిద్ది బలుపు. కట్టి.